కాజీపేటలో యాభై ఎనిమిదవ సీనియర్ నేషనల్ ఖోఖో తెలంగాణకు రావడం, అందులో మన వరంగల్ జిల్లాలో కాజీపేట పెట్టుకోవడం, మన ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులకు ప్రోత్సహించడం, భారతదేశంలో ఎక్కడ పెట్టలేనంత ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఇలా మనం నిర్వహించుకోవడం, ఈ నిర్వహించడానికి సహకరించిన నేషనల్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ గారికి, అదేవిధంగా దాంతోపాటు కాంగ్రెస్ గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి వర్యులకు, state association kho kho all district ప్రెసిడెంట్స్కు, సెక్రటరీలకు, కమిటీ మెంబర్లకు, జిల్లా సెక్రటరీకి మరియు కమిటీ మెంబర్లకు, పాత్రికా సోదరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులకు, ముఖ్యంగా రైల్వే జిఎం గారికి, రైల్వే సిబ్బందికి, మున్సిపాలిటీ సిబ్బందికి, అదేవిధంగా రోహిణి హాస్పిటల్, తర్వాత స్కూల్ యాజమాన్యాలకు, సోషల్ వెల్ఫేర్ ఉర్సుగుట్ట యాజమాన్యానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుండి దాదాపు పదిహేను వందల మంది ప్లేయర్సు, టెక్నికల్స్ అఫీషియల్స్ ఐదు వందల మందికి మన హన్మకొండలో అకామిడేషన్ ఏర్పాటు చేసి మంచి భోజన వసతులు కల్పించి వాళ్ళు ఉండడానికి కాలేజీలలో, లాడ్జీలలో మంచి బోర్డింగ్ అవకాశాలు కల్పించి అన్ని రకాల వాళ్ళకు సౌకర్యాలు, బస్సు సౌకర్యం, ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు, హాస్పిటల్ సౌకర్యాలు, ఫుడ్ అరేంజ్మెంట్స్, అన్ని రకాల ఫైవ్ స్టార్ స్టేజ్లో నేషనల్ స్టాండర్డ్గా మనం నిర్వహించడం జరిగింది. వచ్చిన క్రీడాకారులు కూడా సక్రమంగా చేరుకొని వారందరూ సంతోషంగా వెళ్ళినాం, మేమందరము హ్యాపీగా ఉన్నామని చెప్పి ఫోన్ చేయడం, మెసేజ్లు పెట్టడం, మా కేకే ఫెడ్ కూడా వాళ్ళ మెసేజ్ల ద్వారా వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరచడం, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నా. నన్ను నమ్ముకొని ఇరవై ఐదు సంవత్సరాలు జిల్లా ఖోఖో అసోసియేషన్ ఇనానిమస్గా నాకు ఇవ్వడం, రాష్ట్ర అధ్యక్ష పదవి రెండుసార్లు ఇనానిమస్ నాకు ఇవ్వడం, దాంతోపాటు సౌత్ జోన్ ప్రెసిడెంట్ కూడా నాకు ఇవ్వడం, డిసిప్లిన్ యాక్షన్ కమిటీలో నాకు ఇవ్వడం, ఇంతవరకు రాష్ట్రానికి ఒక్క పదవి కూడా రాలేదు ముప్పై సంవత్సరాలలో. ఇలా మన స్టేట్ సెక్రటరీ కూడా వాళ్ళ అసోసియేషన్లో ఇవ్వడం నిజంగా స్పోర్ట్స్కు ఇలా ఖోఖో ఫెడ్ చాలా పెద్దపీట వేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళు ఇచ్చినందుకు గాను ఆ మూల్యం మనం చెల్లించుకున్నాం. దేశంలోనే ఎవరు చేయలేనంత సౌకర్యాలు ఏర్పాటు చేసి పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మన తెలంగాణకు పేరు తెచ్చే విధంగా ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించాం. మీరు ఒకటి గమనించాల్సిన అవసరం ఉన్నది. గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ స్పోర్ట్స్ ఉన్నటువంటి బకాయిలు కానీ స్పోర్ట్స్కు ఎంకరేజ్మెంట్ కానీ ఎక్కడ కూడా చేయలేదు. ఒక తెలంగాణ పేరు చెప్పుకొని కాలయాపన చేసింది తప్ప ఒరిగింది ఏమీ లేదు. తెలంగాణ సెంటిమెంట్ చెప్పి తెలంగాణను దోసుకున్నారు, దాచుకున్నారు. అన్ని కార్పొరేషన్లలో, అన్ని వింగ్స్లలో తెలంగాణను గరిటెబెట్టి గిక్కున్నట్టు గిక్కున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇంత అప్పుల కుప్పను, ఇన్ని అప్పులల్లో ఉన్న రాష్ట్రాన్ని అన్ని రంగాలలో, ముఖ్యంగా మన స్పోర్ట్స్లో కాంగ్రెస్కి వచ్చిన అధికారంలోకి రాగానే మొదటి బడ్జెట్లో మూడు వందల కోట్ల రూపాయలు ఇలా మనకు కేటాయించడం జరిగింది స్పోర్ట్స్కు. దాంతోపాటు సీఎం కప్ కూడా బ్రహ్మాండంగా చేశారు. పేమెంట్ కూడా పదిహేను రోజుల్లో పేమెంట్ వేయడం జరిగింది. మా ఒక్క ఖోఖో అసోసియేషన్కు పది సంవత్సరాల పేమెంటు మీ అందరు తెలుసు, పీటీ సార్లకు ఎంత జీతం వస్తుందో. కోటి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలి మా ఒక్క ఖోఖో అసోసియేషన్కే. ఇయ్యబడుతుందని చెప్పి ఫైల్ కూడా మూమెంట్ చేస్తలేరు వాళ్ళు, చేయలేని పరిస్థితి ఉండే. ఈరోజు వరకు కూడా ఇవ్వాలి. ఒక్కొక్క పీటీస్ వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అప్పులు అడకొచ్చి పెట్టినారు. ఇవాళ ఒక స్పోర్ట్స్ చేయాలంటే రెండున్నర కోట్ల రూపాయలు ఖర్చు వచ్చింది. ఇలా ప్రభుత్వాలు ముందుకు రావాలి, స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలి. గంజాయి పెరుగుతుంది, మత్తు పానీయాలు పెరుగుతున్నాయి. అన్నిటికీ నివారణ జరపాలంటే స్పోర్ట్స్ గ్రామీణ క్రీడలు ఎంకరేజ్ చేస్తే యువతరం మంచి మేధావులు అవుతారు, విద్యావంతులు అవుతారు, ఆరోగ్యంగా ఉంటారు, రోగ నివారణ జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారు క్రీడలకు అందుకోసమే, వారు కూడా క్రీడాకారుడు కాబట్టి. ఇంకో గొప్ప విషయం ఏంటంటే మన క్రీడల మంత్రి కూడా క్రీడా క్రికెట్ ప్లేయరు రంజిత్ ప్లేయరు. ఇలా అడగగానే ఉత్సాహం వచ్చేసి అంత అరేంజ్మెంట్ చూసి మంచి పాజిటివ్గా అన్న మా స్టేడియంలో మాకు ఇండోర్ స్టేడియం మాకు ఇవ్వమని అడగగానే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నా, ఎస్టిమేట్ చేసుకో అని చెప్పడం జరిగింది.